శ్రీ వేదవ్యాసాయ జగద్గురవే నమః. శ్రీ సద్గురుభ్యో నమో నమః. ఇంతకు ముందు వీడియోల్లో మనము పురాణ శబ్దం యొక్క నిర్వచనము, పురాణాలు ఎన్ని, పురాణాల యొక్క వరుస క్రమం ఏంటి, అలాగే పురాణాలు పద్దెనిమిది ఎందుకు ఉన్నాయి, ఈ అష్టాదశ సంఖ్య యొక్క రహస్యం ఏమిటి అనేటువంటి విషయాల్ని ఇంతకు ముందు వీడియోల్లో మనము విశ్లేషణ చేసుకున్నాము. ఇప్పుడు ముఖ్యంగా మనకి పురాణాల యొక్క వరుస క్రమం ఏ విధంగా నిర్ణయించబడింది అనేటువంటిది మనం విశ్లేషణ చేసుకుందాము. ఎందుకంటే కొన్ని పురాణాలలో ఒక వరుస క్రమాన్ని చెప్తారు, ఇంకొన్ని పురాణాల్లో ఇంకొక వరుస క్రమాన్ని చెప్తారు, మరో పురాణంలో ఇంకొక వరుస క్రమాన్ని చెప్తారు. అసలు ఈ వరుస క్రమాలు ఏ విధంగా వచ్చినాయి, ఏ విధమైనటువంటి ఉద్దేశ్యంతో పురాణాలు చదివే వాళ్ళకి ఏ వరుసలో చదవాలి అనేటువంటి విషయాన్ని మనము ఈ వీడియోలో విశ్లేషణ చేసుకుందాము. ముఖ్యంగా ఈ వ్యత్యయంగా లెక్క పెట్టడాన్ని క్రమవ్యత్యయ ఆభాసము అని అంటారు. పురాణాల సంఖ్యను లెక్కించడం మనకి దాదాపుగా అన్ని పురాణాల్లోనూ కనిపిస్తూ ఉంటుంది. కానీ పరిశీలనాత్మకమైనటువంటి దృష్టితో మనం చూసినప్పుడు ఆ లెక్కింపు యొక్క క్రమంలో కొన్ని తేడాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక పురాణంలో ఒక పురాణానికి ఒక స్థానం చూపిస్తే మరో పురాణంలో వేరే స్థానం చూపించబడుతుంది. ఈ విభిన్నతని కొంతమంది చూసినటువంటి వాళ్ళు, ఛిద్రాన్వేషకులైనటువంటి వాళ్ళు తీవ్రంగా విమర్శ చేస్తూ ఉంటారు. ఒక క్రమం లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు అని చెప్పి. వాస్తవానికి ఈ క్రమం అనేటువంటిది మీరు పెద్ద పెద్ద గ్రంథాలు చూసినప్పుడు కూడా, ఉదాహరణకి వేదంలో కూడా మనకి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని చెప్పి మనం వరుసలో చెప్తూ ఉంటాం. కానీ వేదంలోనే కొన్ని కొన్నిసార్లు ఒకసారి యజుర్వేదము, తర్వాత ఋగ్వేదము, తర్వాత సామవేదం, తర్వాత అథర్వవేదం అని చెప్పి ఒక వరుసను చెప్తుంది. మరో మంత్రంలో రుచోజజోగుం శిసామాని అని చెప్పి అక్కడ ముందు ఋగ్వేదము, తర్వాత యజుర్వేదం, తర్వాత సామవేదం అని చెప్తుంది. తర్వాత ఇంకొకసారి రుచస్సామాని ఛందాగుంసి పురాణం యజుషా సహ అని ఒక వాక్యంలో ఈ విధంగా చెబుతుంది. ఎక్కడెక్కడ ఏ ఉద్దేశంతో, ఏ అభిప్రాయంతో ఏ వరసని చెబుతున్నారు అనేటువంటి దాన్ని మనం గ్రహించాలి. ఏ కాంటెక్స్ట్లో చెప్తున్నారు అనేటువంటి దాన్ని గ్రహించాలి.
ఇది పూర్తిగా ప్రసంగము లేదా ప్రసంగకర్త అభిప్రాయం పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ క్రమాన్ని మనం తాత్విక దృష్టితో చూడాలా, వైచారిక దృష్టితో చూడాలా, లేదంటే వర్ణసామ్యము విషయ సామ్యత దృష్టితోటి మనం చూడాలా అనేటువంటిది ఆ ప్రసంగము లేదా ప్రసంగకర్త యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకున్నప్పుడే మనకి ఈ విషయం అర్థమవుతుంది. ఉదాహరణకి సాయణాచార్యులు లాంటి వేదభాష్యకర్తలు ముందుగా భాష్యరచనకి యజుర్వేదాన్ని తీసుకున్నారు. అలాగే శ్రీమద్ భగవద్గీతలో వేదానాం సామవేదోస్మి అని చెప్పి సామవేదాన్ని తన విభూతిగా పేర్కొన్నారు. దీని ప్రకారం గీతలో సామవేదానికి మొదటి స్థానం లభించినట్లుగా మనకు తెలుస్తోంది. యాస్కాదులు, పాశ్చాత్య పండితులు వీళ్ళంతా కూడా ఋగ్వేదాన్ని మొట్టమొదటి విషయంగా చెప్పారు. అందువల్ల ఈ వేర్వేరు అభిప్రాయాలను కలిపి చూసినప్పుడు ఎవరు ఏ అభిప్రాయంలో ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని ముందు మనం గ్రహించి ఆ తర్వాత మనము విషయ పరిగ్రహణలోకి వెళ్ళాలన్నమాట. ఈ విషయం మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇక్కడ యజుర్వేద ప్రథమత్వాన్ని సాయణాచార్యుల వారు ఎందుకు చూపించారు అనే విషయం పైన కొంత విశ్లేషణ చేయాలి. ఎందుకనంటే సాయణాదుల యొక్క భావంలో వేదాల యొక్క ప్రధాన ఉద్దేశ్యం యజ్ఞమే. ఆ యజ్ఞీయ విషయాలన్నింటినీ కూడా చెప్పేటువంటి వేదం ఏదైతే ఉందో అది యజుర్వేదము. యజుశబ్దము యజ్ఞ ప్రతిపాద్యమైనటువంటి యజ్ అనేటువంటి ధాతువు నుంచి ఉత్పన్నమైనటువంటి పదము. అటువంటప్పుడు యజ్ఞక్రియలన్నీ కూడా యజుర్వేదంపైనే ఆధారపడి ఉంటాయి. అది వేరే చెప్పవలసిన పని లేదు. యజ్ఞం కోసం రుక్కులు, సామవేదం అవసరం పడుతుంది. కానీ యజుర్వేదమే లేనట్లయితే మిగతావి ఉండి కూడా ప్రయోజనం లేదు అనేటువంటి అభిప్రాయంతో ముందుగా భాష్యకారులు యజుర్వేదానికి ఆద్యతనిచ్చారు. అందువల్ల యజ్ఞ క్రమంలో మొదట యజుర్వేదము, తర్వాత ఋగ్వేదము, తర్వాత సామవేదం అన్నటువంటిది ఇక్కడ సబబైనటువంటి క్రమంగా మనకి అనిపిస్తోంది. మరి సామవేద ప్రథమత్వాన్ని చెప్పేటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటి అనంటే, సామవేదాన్ని ముందుగా చెప్పేటప్పుడు యజ్ఞంలో చేసేటువంటి ప్రయోగాలు, స్తోత్ర శస్త్రాల ద్వారా ఏదైనా లోపం జరిగి ఉన్నట్లయితే గానం వలన ముగ్ధులైనటువంటి దేవతలు అనుగ్రహించి ఈ యజ్ఞ పరిసమాప్తికి దివ్యత్వాన్ని ప్రసాదిస్తారు. కనుక భగవంతుడిని ఎప్పుడూ కూడా ఉత్తమ పక్షాలే ఆశ్రయించి ఉంటాయి. కనుక సామవేదం అనేటువంటిది కూడా యజ్ఞ ప్రక్రియలో ఉత్తమ పక్షం కాబట్టి ఈ ఉత్తమ పక్షాన్ని ముందుగా చెప్పడం అనేటువంటిది తప్పు కాదు అనేటువంటి అభిప్రాయం కూడా మనకి అనిపిస్తోంది. ఇక వైజ్ఞానిక దృష్టిలో చూసినట్లయితే కనుక మనకి ప్రతి చోట వేదాల్లో మూడు లోకాల గురించి ప్రస్తావన చేస్తూ ఉంటారు. అది భూమి, అంతరిక్షము, ఆకాశము, ద్యులోకము.
ఈ భూమి యొక్క తత్వము అగ్నితత్వము, అలాగే అంతరిక్ష తత్వమేమో వాయుతత్వము, ఆ పైన స్వర్గలోకమేమో ద్యులోకమేమో ఆదిత్యలోకము, ఆదిత్యతత్వము. కనుక అగ్నితత్వము ఋగ్వేదంగా, వాయుతత్వము ఆకాశంగా యజుర్వేదంగా, అలాగే ద్యులోకంలో ఉండేటువంటి ఆదిత్య తత్వము సామవేదంగా మనకి మొదట ఋగ్వేదము, తర్వాత యజుర్వేదము, ఆ తర్వాత సామవేదంగా కూడా వైజ్ఞానిక దృష్టితోటి వేదంలో ఈ విషయాన్ని ప్రతిపాదించినట్లుగా కూడా తెలుస్తూ ఉన్నది. కనుక ఇదే విధంగా వేదాలకి ఉన్నట్లుగానే పురాణాలలో కూడా ఈ క్రమ వ్యత్యయము కనిపిస్తోంది. కనుక వేదవ్యాస మహర్షి వారు ఏ పురాణంలో ఏ క్రమాన్ని ఏ విధంగా చూపారో అది ఒక ప్రత్యేకమైనటువంటి భావనతోనే నిర్ణయించి ఉంటారు అనేటువంటిది ఇక్కడ మనకి సిద్ధమవుతోంది. మరి ఆ క్రమాలు ఏమిటి, మొత్తం ఎన్ని రకాల క్రమాలు ఉన్నాయి, వాటి యొక్క వైశిష్ట్యం ఏమిటి అని అడిగినట్లయితే ఇక్కడ మూడు రకాలైనటువంటి ప్రసిద్ధ క్రమాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో విశిష్ట క్రమం లింగ, మార్కండేయ, భాగవత పురాణాల్లో కనిపిస్తూ ఉన్నది. ఇందులో జీవబ్రహ్మ వ్యావహారిక భేదాన్ని దృష్టిలో పెట్టుకుని సృష్టి లయం క్రమం చూపబడింది. అవిశిష్ట క్రమం విష్ణు, మత్స్య, శివ, కూర్మ, పద్మ పురాణాల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఇందులో జీవబ్రహ్మ పరమార్థిక ఏకత్వాన్ని దృష్టిలో ఉంచుకొని సృష్టి లయాలని వివరించడం జరిగింది. ఇక మూడవది వర్ణసామ్య క్రమము. ఇది దేవీ భాగవతంలో మాత్రమే కనిపిస్తుంది. ఇందులో తాత్వికతను పక్కన పెట్టి వర్ణసామ్యత కలిగినటువంటి పేర్లను మాత్రమే ఇందులో వరుసలో లెక్కించడం జరిగింది. కనుక దీని ద్వారా మనకి మూడు ప్రసిద్ధమైనటువంటి క్రమాలున్నాయని, వాటిలో ఒకటి విశిష్టమని, ఇంకొకటి అవిశిష్టమని, ఇంకొకటి వర్ణసామ్య క్రమము అనేటువంటి విషయం మనకి ఈ వీడియో ద్వారా తెలిసింది. ఈ విషయం గురించి మీకు ఏమైనా సంశయాలు ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని గురించి ప్రత్యేకంగా ఇంకొక వీడియో చేస్తాను. అలాగే ఈ వీడియోలో మీరు కొత్తగా తెలుసుకున్నటువంటి విషయాలు ఏమిటి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేటువంటి అభిప్రాయాలన్నీ కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందితోటి ఈ మంచి విషయాన్ని పంచుకోండి. మరో ఆసక్తికరమైనటువంటి విషయంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.